Hello అండి, welcome to the Empress Telugu tarot reading. మీ నుంచి దూరంగా ఉన్న మీ పర్సన్ యొక్క థాట్స్ అనేవి ఎలా ఉన్నాయి? లైక్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేకపోతే థర్డ్ పార్టీతో వాళ్ళు హ్యాపీగా ఉన్నారా అనే దాని గురించి అయితే కార్డ్స్ అయితే తీద్దాము. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడే పక్కనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టారో రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోతే పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా మీకు చెప్పించుకోవాలనుకునే ఎవరైనా ఉంటే వాట్సాప్లో డిస్క్రిప్షన్ వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వాట్సాప్ కాల్స్ కానీ మెసేజెస్ కానీ నేను రెస్పాండ్ అవుతానండి. అమౌంట్ అనేది నేను ఛార్జ్ చేస్తానండి. డిస్క్రిప్షన్లో ఒకసారి ఫుల్గా చూసి మీకు ఓకే అనుకుంటే కాల్స్ కానీ మెసేజెస్ కానీ చేయండి. ఓకే అండి, ఈరోజు మీ పర్సన్ మీ దూరంగా ఉన్న మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అనే దాని గురించి అయితే కార్డ్స్ పిక్ చేద్దాము. లేకపోతే వాళ్ళ లైఫ్లో వాళ్ళు మూవ్ ఆన్ అయ్యారా దాని గురించి చూద్దామండి. ఫస్ట్ మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకే అండి, థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ కొంచెం రిస్ట్రిక్షన్లో ఉన్నారు. కాకపోతే మీ దగ్గర నుంచి లేరు, థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారు అనే దానికి చూడండి, కార్డే డెవిల్ కార్డ్ అనేది మనకు వచ్చిందనమాట స్టార్టింగ్లోనే. అంటే ఆ రిలేషనే కొంచెం రెస్ట్రిక్షన్స్తో ఉందనమాట. లైక్ మీ మీద ఒక అథారిటీతో తను ఉన్నారనమాట. అంటే లైక్ ఎలా అంటే మిమ్మల్ని బెదిరించడం, అంటే మిమ్మల్ని మీద ఒక పెత్తనం చేయడము, మీరు ఏం చేసినా రాంగ్ అనేదానికి ఉన్నారనమాట. ప్రజెంట్ అది అక్కడ చెల్లట్లేదు దానికి తను, ఎందుకంటే తన రిస్ట్రిక్షన్లో కూడిన లైఫ్లో ఉన్నారనమాట. అందుకని అంటే తన లైఫ్ అనేది కొంచెం స్ట్రక్ అయిందనమాట. స్ట్రక్ అయిన ఫీలింగ్లో ఉన్నారనమాట. ప్రజెంట్ తన సిచ్యువేషన్ అనేది స్ట్రక్ అయి ఉన్నారు తన లైఫ్. అంటే మేబీ వాళ్ళిద్దరి మధ్య ఇష్యూస్ కావచ్చు, లేకపోతే మీ నుంచి దూరమైన పర్సన్ మూవ్ ఆన్ అవ్వలేకపోవచ్చు, లేకపోతే ఫర్దర్ ఏ వీడియో ఏదైనా తన పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉండడం వల్ల కానీ మూవ్ ఆన్ అవ్వలేక స్ట్రక్ అయిపోయినారంటండి. మీరు జెంట్ అయితే లేడీ అని అనుకోండి, ఆర్ లేడీ అయితే జెంట్స్ అనుకోండి. మీ యొక్క పర్సన్ నేమ్ కానీ మీ పర్సన్ యొక్క ఫేస్ ఐడి ఏదైనా ఉన్నా కానీ ఒక టూ are three times చూడండి. మీ పేరు పేరు అయితే ఒక టూ are three times అనుకోండి, వాళ్ళకి రెజినేట్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఓకే ఓకే మళ్ళీ మీతో రిలేషన్ అనేది ఉంటే బాగుండు అనే దానికైతే మీ పర్సన్ ఉన్నారనమాట. మీకోసం అంటే ఒక మెట్టు దిగి మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేస్తే బాగుండు అనే దానికి ఉన్నారు. ఇదండి మీ పర్సన్ యొక్క ప్రజెంట్ ఎనర్జీ. అలాగే మీ పర్సన్ మీ నుంచి దూరం అయిన తర్వాత మూవ్ ఆన్ అవ్వగలిగారా లేకపోతే మీ గురించి ఏమైనా థింక్ చేస్తున్నారా అనే దాని గురించి అయితే కార్డ్స్ అయితే పిక్ చేద్దాం.
యాక్చువల్గా తన ఫీలింగ్స్ని తను ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడు అనమాట. అంటే బయటికి ఎవరితో చెప్పుకోలేక, లైక్ ఎవరికైనా చెప్తే వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, తనని తను ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడు. అంటే బయట వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో నా గురించి, నేను ఇలా మళ్ళీ నా పర్సన్ నేను కావాలనుకున్నప్పుడు నా పర్సన్ నేను వద్దనుకొని ఇలా బయటకు వచ్చేసాను, బట్ నేను మళ్ళీ ఆ పర్సన్ దగ్గర తిరిగి వెళ్తే వాళ్ళ దగ్గర లోకు అయిపోతానేమో తన మనసులో ఉన్న ఫీలింగ్స్ తను ప్రొటెక్ట్ చేసుకుంటూ తన ఫీలింగ్స్ తను షేర్ చేసుకోలేకున్నాడు అనమాట. ప్రజెంట్ ఒక సిచ్యువేషన్ అలా ఉంది. ఓకే. మీతో కొంచెం దురుసుగా ప్రవర్తించాను, అంటే మీతో కఠినంగా మాట్లాడి మీతో కఠినంగా ప్రవర్తించినందువల్ల అనందుకు తను చాలా కొంచెం ఫీల్ అవుతున్నాడండి. నేను నా పర్సన్తో కొంచెం నార్మల్గా ఉండాల్సింది, కఠినంగా బిహేవ్ చేసి తన దగ్గర నుంచి నేను బయటకు వచ్చేసాను అనే దానికైతే తను ఫీల్ అవుతే అవుతున్నాడు. అంటే మీ నుంచి వెళ్ళిపోయారు కానీ థర్డ్ పార్టీతో మూవ్ ఆన్ అవ్వలేకున్నారు వాళ్ళు. ఓకే. ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. ముందు ఉన్న హ్యాపీనెస్ are ముందు ఉన్న రిలేషన్ నేను కోల్పోయానే, ఎందుకు ఇలా చేశాను, నాకు హ్యాపీనెస్ అనేది తన దగ్గర నుంచి వచ్చింది, లైక్ నా రిలేషన్లో బెస్ట్ బెస్ట్గా మెమరీస్ అనేవి తన దగ్గర ఉన్నాయి, అవి నేను కోల్పోయాను, నా లైఫ్ అనేది వెనకాల ఉన్న లైఫ్ ఎలా ఉంటుందో, ఆర్ నేను మూవ్ ఆన్ అవ్వగలనా లేదా, తనతో కఠినంగా మాట్లాడి తన నుంచి బయటకైతే వచ్చేసాను, బట్ నా లైఫ్ అనేది ఎలా ఉంటుంది నెక్స్ట్, తనంత ప్రేమ నాకు ఎవరైనా ఇవ్వగలరా, తనంత కేరింగ్, తనంత లవ్ ఎవరైనా ఇవ్వగలరా అనే దాని గురించి కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నారనమాట మీ పర్సన్. ఓకే. అంటే మా ఇద్దరి మధ్య ఇట్లాగా ఇష్యూస్ అనేవి జరగకుండా ఉంటే బాగుండు, లైక్ చిన్న విషయానికి దాన్ని పెద్ద చేసుకున్నాము, ఇలా లైక్ ఇష్యూస్ లేకుండా మంచిగా కొంచెం ఒక మెట్టు దిగి అడ్జస్ట్ అయి ఉంటే బాగుండు, ఇలాంటి ఇష్యూస్ వల్ల మేము దూరం అయ్యాము అని చెప్పేసి కొంచెం ఫీల్ అవుతున్నారనమాట. ఓకే. తనన్నా కొంచెం నన్ను అర్థం చేసుకొని నా దగ్గరకు వచ్చుంటే బాగుండు కదా, నా లైఫ్ అనేది నేను మళ్ళీ కంటిన్యూ చేసి ఉండేవాడిని తనతో రిలేషన్ అనేది, తను కూడా అర్థం చేసుకోలేకపోయింది నన్ను, నేను అలాగే మొండిగా ఉన్నాను, కఠినంగా ఉన్నాను అని చెప్పేసి అని ఫీల్ అవుతున్నారండి. ఎందుకు నా లైఫ్ ఇలా స్ట్రక్ అయ్యింది, నా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను ఎందుకు బ్యాలెన్స్ చేయలేకపోయాను నా రిలేషన్ అనేది, బ్యాలెన్స్ చేసుకుంటే బాగుండు కదా, నా ఫ్యూచర్ కొంచెం బాగుండేది ఆ ఆ పర్సన్తో అనేదానికి ఉన్నారనమాట. ప్రజెంట్ థాట్స్ అయితే ఇలా ఉన్నాయండి.
ఓకే. నమ్మి నాతో వచ్చిన నా పర్సన్ని, నాతో రిలేషన్లో ఉన్న నా పర్సన్ని చీట్ చేసి మధ్యలో వదిలేశాను. ఇలా చేయడం కరెక్టేనా? అలా చేయకుండా ఉండాల్సింది అనే దాని గురించి అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. ఏంటంటే మీరు నమ్మి తనని తనతో రిలేషన్ అనేది కంటిన్యూ చేశారు అనమాట. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న లైక్ ఈ ఇతర గొడవలు ఏదైనా జరుగుతున్నా మీరు కొంచెం పేషెన్స్తో ఎదురు చూస్తున్నారు, మారుతారు మారుతారని. బట్ మీ పర్సన్ ఏం ఏం ఎలా అనుకున్నారు ఫస్ట్లో, మిమ్మల్ని విడిపించేసుకోవాలి, మిమ్మల్ని వదిలించుకొని నేను థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళతో లైఫ్ అనేది నేను ఉండాలి, వాళ్ళతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి అనే దానికి మిమ్మల్ని డ్రాప్ చేసేసారనమాట. మీ తప్పు ఏం లేదు, కాకపోతే చేసేసారు. మీ నుంచి దూరం అయిపోయిన తర్వాత మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారనమాట. ఎందుకు మీ అంత కేరింగ్ కానీ లవ్ కానీ తనకి దొరకలేదు. అంటే లైఫ్ అనేది తనకి స్ట్రక్ అయిపోయింది. మీతో ఉన్న మెమరీస్ అనేవి తనకి మైండ్లో రివైండ్ అవుతున్నాయి. ఒక ఈగో పర్సన్గా నేనున్నానే అట్లా కాకుండా నార్మల్గా ఉండి ఒక మెట్టు దిగి ఉండాల్సింది. ఇప్పుడు నేను ఆలోచించడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? లేదు, అంతా అయిపోయింది, క్లియర్ అయిపోయింది, నా పర్సన్తో నేను క్లియర్ చేసేసుకున్నాను. ఇలా కాకుండా ఒక మెట్టు దిగి ఒక రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తుంటే బాగుండు కదా అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఓకే అండి. తనతో ఉన్న క్షణాలన్నీ నాకు గుర్తొస్తున్నాయి. తనతో గడిపిన స్వీట్ మెమరీస్ are మీతో చేసుకున్న పార్టీస్ కానీ, లేకపోతే మీరు ఉన్న సరదాగా ఉన్న మూమెంట్స్ కానీ, లైక్ మీతో ఎంజాయ్ చేసిన మూమెంట్స్ కానీ తనకు గుర్తొస్తున్నాయి అన్నమాట. తనతో చేసి మీతో చేసిన ఎంజాయ్మెంట్ అనేది తనకు గుర్తొస్తుందంటండి. సో ఆ గుర్తొచ్చినప్పుడు ఏంటంటే తనకు ఓదార్చడానికి పక్కన ఎవరు లేరు, ఒక డిసప్పాయింట్మెంట్లో ఉన్నారనమాట. నన్ను ఓదార్చడానికి ఎవరు లేరు, ఒక డిసప్పాయింట్మెంట్. అంటే మీతో గడిపిన క్షణాలు కానీ, మీతో ఎంజాయ్ చేసిన మూమెంట్స్ కానీ, ఆర్ మీతో ఉన్న గుడ్ ఫీలింగ్స్ కానీ అన్నీ తనకు గుర్తొస్తున్నాయి. కాకపోతే తనకి పక్కన ఉండి ఓదార్చడానికి ఎవరు లేరనమాట. సో దానికని కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు పక్కన సపోర్టివ్గా ఎవరు లేరనమాట. అంటే తన ఫీలింగ్ తన థర్డ్ పార్టీతో షేర్ చేసుకోలేని సిచ్యువేషన్. అంటే వాళ్ళతో ఒకవేళ షేర్ చేసుకున్న, ఓహో నాకన్నా మీకు మీ పర్సన్ ఎక్కువ అయ్యారా, లేకపోతే నేను తక్కువ అయ్యాను అనే అనేమన్నా వాళ్ళు ఏమన్నా అంటారేమో, లేకపోతే ఇలాంటి ఫీలింగ్స్ వాళ్ళతో షేర్ చేసుకోవడం వల్ల నాకేమన్నా బ్యాడ్గా వాళ్ళతో రిలేషన్ అనేది అనిపిస్తుందేమో, ఇప్పుడు నేను ఈ పర్సన్ దగ్గర ఉన్నాను కదా, వీళ్ళ మాటలు విని నేను ఇలా చేశాను, లైక్ నేను ఎందుకు ఇలా చేసుకున్నాను, నన్ను ఇప్పుడు ఓదార్చడానికి ఎవరు లేరు, నాకు ఎవరన్నా కొంచెం సపోర్టివ్గా ఉండే పర్సన్ ఎవరన్నా ఉంటే బాగుండు కదా, ఎవరు లేకుండా చేసుకున్నాను, నా అంతటి నేను చేసుకున్నాను, నా లైఫ్ నేను స్పాయిల్ చేసుకున్నాను, నా లైఫ్ అంతా స్ట్రక్ అయిపోయినట్టు నాకు అనిపిస్తుంది, బ్యాలెన్సింగ్ చేసుకోలేకపోయాను నా లైఫ్ అనేది దాని గురించి అని చెప్పేసి కొంచెం వర్రీ అవుతున్నారంటండి మీ పర్సన్. ఒక ఛాన్స్ అనేది వస్తే బాగుండు మళ్ళీ అనే దాని గురించి అది ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ చేయాల్సిందంతా చేసేసారు, బట్ ఇంకొక ఛాన్స్ ఏమన్నా ఉండుంటే బాగుండు కదా, ఇంకొక ఆపర్చునిటీ నా పర్సన్ దగ్గర నాకు ఉండుంటే బాగుండు, నేనే ఇలా చేసుకున్నాను, ఇంకొక ఛాన్స్ వస్తే బాగుండు అనే దాని గురించి అయితే ఎదురు చూస్తున్నారండి.
ఓకే, ఇదంతా నాకు అవసరమా, నేను ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతే బాగుండు, ఈ రిలేషన్ అదంతా అవసరమా, నా పర్సన్తో నేను రిలేషన్ బ్రేక్ చేసుకున్నాను, ఇంకా నాకు థర్డ్ పార్టీ వాళ్ళతో కానీ ఇంకెవరితోనా కానీ నాకు అవసరమా, ఈ రిలేషన్ అంతా ఫేక్గానే ఉన్నాయి, నేను తనని మోసం చేసినట్టు నన్ను వీళ్ళు మోసం చేస్తారేమో, లైక్ నేను లైఫ్లో ముందుకు వెళ్ళనేమో అని చెప్పేసి మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయండి. తను చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, మీ నుంచి దూరం అయితే అయిపోయారు, బట్ తను అంటే మూవ్ ఆన్ అవ్వలేకున్నారనమాట. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే దూరంగా అంటే ఈ పర్సన్ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయాను, నాకు ఏం ఏం వచ్చింది, లైక్ తనకు సాడ్నెస్ తప్పితే ఏం లేదనమాట. అంటే తన హ్యాపీగా లేరు, తను థర్డ్ పార్టీతో ఉన్న పర్సన్తో ఎంజాయ్ చేయలేకున్నారు, తన ఫీలింగ్స్ అనేవి షేర్ చేసుకోలేకున్నారు, ఒక రెస్ట్రిక్షన్స్తో అయితే ఉన్నారు, తను హ్యాపీగా లేరనమాట. అందుకని ఇక్కడ అంతా వదిలేసి ఎక్కడైనా వెళ్ళిపోతే బాగుండు, అంటే లైక్ నా పర్సన్ దగ్గరికి నేను వెళ్తే బాగుండు కదా, నేనే ఒక మెట్టు దిగితే బాగుండు కదా, ఒక ఆపర్చునిటీ అనేది వస్తే బాగుండు అని చెప్పేసి తనైతే ఎదురు చూస్తున్నారండి. తనతో కొంచెం దురుసుగా ప్రవర్తించాను, ఎందుకు నేను అలా ప్రవర్తించాను, కొంచెం నెమ్మదిగా ఉండుంటే బాగుండేమో, నెమ్మదిగా చెప్పుంటే తను అర్థం చేసుకోండేమో, ఇలా చేయడం వల్ల కరెక్టేనా కాదా అనే దాని గురించి ఒక ఫీలింగ్లో ఉన్నారనమాట. అలాగే నా రిలేషన్ అనేది నేను గ్రో అప్ చేసుకుంటే బాగుండు, నా తనతో గొడవ పడకుండా ఉంటే బాగుండు, తనతో ఆర్గ్యూ చేయకుండా ఉంటే బాగుండు, కొంచెం నా రిలేషన్ గ్రో అప్ చేసుకోవాల్సింది, ఒక ఛాన్స్ అనేది నేను ఇవ్వాల్సింది, లేదా ఒక ఛాన్స్ నేను తీసుకోవాల్సింది తన దగ్గర అని చెప్పేసి కొంచెం వర్రీ అవుతున్నారండి. నా ఫ్యామిలీతో నేను ఎంజాయ్ చేసిన మూమెంట్స్ని మర్చిపోలేకున్నాను, నా ఫ్యామిలీ అనేది నాకు ఉండుండు కదా, నా పార్ట్నర్ are మా ఫ్యామిలీ అనేది చక్కగా ఉండేవాళ్ళము, ఇలా కాకుండా ఉండుంటే అని చెప్పేసి మీ పర్సన్ ఒక థాట్స్ అయితే ఉన్నాయన్నమాట. లైక్ నాతో షేర్ చేసుకోవడానికి ఎవరు లేరు, నా ఫీలింగ్స్ అనేవి షేర్ చేసుకోవడానికి ఎవరు నాకు లేరు పక్కన, నేను చేసిన తప్పు వల్ల వీళ్ళందరూ నాకు దూరం అయిపోయారు అనే దాని గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి. నేను బ్లైండ్గా నమ్మాను, ఈ పర్సన్ నమ్మి, ఈ పర్సన్ చెప్పిన మాటలు విని బ్లైండ్గా నమ్మి ఈ రిలేషన్ అనేది నేను కంటిన్యూ చేయడానికి నా రిలేషన్ నేను తెంచుకున్నాను, అలా చేసుకోకుండా ఉండాల్సింది, తనతో చాలా ఫ్రాడ్గా బిహేవ్ చేశాను, తనతో చాలా అబద్ధాలు చెప్పాను, లైక్ ఎలా అంటే తన మనసుని విరిచేశాను, అందువల్ల నా పర్సన్ నన్ను దూరం చేసుకొని వెళ్ళిపోయింది. కానీ తను ఎలా ఉందో అనే దాని గురించి నేను ఆలోచిస్తున్నాను, ఎందుకు నేను బ్లైండ్గా ఒకరిని నమ్మి మోసపోయాను, బ్లైండ్గా నేను నమ్మాను, నమ్మకుండా ఉండాల్సింది అని చెప్పే దాని గురించి చాలా వర్రీ అవుతున్నారండి. చూడండి, అంటే తనకు కావాల్సింది మీ నుంచి సపరేషన్ అదైతే వచ్చేసింది, కానీ వర్రీ అయితే వర్రీ అవుతున్నారు, నేను ఇలా చేయకుండా ఉండాల్సింది, చేసిన దానివల్ల నాకు ఏంటి అనే దాని గురించి ఆలోచిస్తున్నారు, చేయకుండా ఉండుంటే బాగుండు కదా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. లైక్ మీ నుంచి బయటికి వెళ్ళాలి వెళ్ళాలని తను అనుకుని అనుకుని తను ఏంటంటే మీ నుంచి సపరేషన్ అయితే అయ్యారు. ఆ ఆపరేషన్ వల్ల అవ్వడం వల్ల హ్యాపీనెస్ ఏమన్నా ఉందంటే తనకి హ్యాపీనెస్ అనేది లేదు. మీతో ఎన్నో విషయాలు షేర్ చేసుకోవాలనుకున్నారు, బట్ తనకు ఆ ఛాన్స్ అనేది లేదని చెప్పేసి మిస్ అయ్యారని చెప్పేసి అంటే ఫీల్ అవుతున్నారనమాట. అలాగే ఫైవ్ ఆఫ్ వాండ్స్ అనమాట. మీతో ఎన్నో గొడవలు పడ్డాడు, ఎన్నో ఆర్గ్యుమెంట్స్ చేశారు, కానీ మీరు పేషెన్స్గా భరించారు. కానీ ఇంకెవరు నన్ను ఇలా భరించే వాళ్ళు ఉన్నారా లేరా అనే దాని గురించి అయితే మీ పర్సన్ వర్రీ అవుతున్నారండి. మీ పర్సన్ మీ నుంచి సపరేషన్ అయితే అయ్యారు, కాకపోతే మూవ్ ఆన్ కాలేకున్నారనమాట. ఎందుకు మీరు మీతో గడిపిన క్షణాలు అవన్నీ తనకి గుర్తొస్తున్నాయి. బట్ న్యూ లైఫ్ అనేది తను స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు, బట్ అది అవ్వట్లేదు. అంటే సమ్ టైమ్స్ అనేది గుర్తొస్తున్నాయి అనమాట. నేను చేసిన తప్పు, నేను బ్లైండ్గా నమ్మి అంటే చీకట్లో ఒకరు నమ్మి వచ్చేసాను, ఇలా రాకుండా ఉండాల్సింది, నా పర్సన్ కోసం నేను నిలబడి ఉండాల్సింది, స్ట్రాంగ్గా ఉండాల్సింది, నా పర్సన్కి నేను సపోర్టివ్గా ఉండాల్సింది, ఒక అథారిటీతో నేను నా ఫ్యామిలీని మెయింటైన్ చేస్తూనే ఉండాల్సింది, బట్ నేను ఇలా నా చేతులారా నేను ఇలా నా లైఫ్ అనేది స్పాయిల్ చేసుకున్నాను అని చెప్పేసి ఒక అవకాశం ఏమన్నా ఉంటే ఇవ్వండి అని చెప్పేసి తను గట్టిగా ప్రేయర్ చేస్తున్నారండి యూనివర్స్కి. ఎందుకంటే మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయడానికి ప్రేయర్ చేస్తున్నారు. ఎవరైనా సజెషన్స్ ఇచ్చే ఇచ్చుంటే బాగుండు కదా నా లైఫ్లో, ఎవరైనా మంచిగా గైడెన్స్ ఇచ్చుంటే బాగుండు, ఎవరు ఇవ్వకపోవడం వల్ల నేను ఇలా అయిపోయాను, నా లైఫ్ అంతా డ్యామేజ్ అయిపోయింది, సడన్ ఫాల్ అయిపోయింది, నా లైఫ్లో ఇంకేముంది నేను చేయాల్సింది, నా పర్సన్ నేను దూరం చేసుకున్నాను అనే దాని గురించి ఇప్పుడు రియలైజేషన్ అయితే అవుతున్నారనమాట. ప్రజెంట్ అయితే రియలైజేషన్ అవుతున్నారు. ఎందుకు మీతో బ్రేకప్ చేసుకున్నందుకు, మీ నుంచి దూరం అయిపోయి వాళ్ళతో ఉన్నందుకు. ఓకే చూడండి, తన హార్ట్ని నేను బ్రేక్ చేశాను, అలాగే నా హార్ట్ని కూడా నేను బ్రేక్ చేసుకున్నాను అనేది ఇప్పుడు అర్థమవుతుందండి మీ పర్సన్కి. మీ పర్సన్ చేసింది చాలా తప్పు, రాంగ్ అనేసి మీ నుంచి దూరం అయితే అయ్యారు, మూవ్ ఆన్ అవ్వాలనుకున్నారు, మూవ్ ఆన్ అయిపోగలరు అని అనుకున్నారు, బట్ మూవ్ ఆన్ అయితే కాలేకున్నారండి. ఏదో ఒక టైంలో అంటే మీ గురించి ఎక్కువ థింక్ చేస్తున్నారు. ఒక ఛాన్స్ అనేది వచ్చుంటే బాగుండు కదా, నేను విడిపోకుండా ఉండుంటే బాగుండు కదా, నా పర్సన్ నేను దూరం చేసుకోకుండా ఉండుంటే బాగుండు కదా అని చెప్పేసి థింక్ చేస్తున్నారనమాట. వాళ్ళకి మీ వాల్యూ అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thanks అండి, thank you so much.